రజతోత్సవ వేడుకల్లో తమ ఆశీస్సుల్ని అందించడానికి విచ్చేస్తున్నారు శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారికి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అందరం గొంతెత్తి ఆ శ్రీమన్నారాయణని వేడుకుంటూ ప్రతి ఒక్కళ్ళం జై శ్రీమన్నారాయణ అని తెలుగు వన్ పక్షాన,
తెలుగు వన్ పక్షాన విచ్చేసిన అతిథులందరికీ, అతిరథ మహారథులందరికీ మరొకసారి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ కార్యక్రమంలో ముందుకు వెళ్ళిపోదాం. తెలుగు వన్ థీమ్ సాంగ్ని మన ముందు కళారూపకంలో, నృత్య రూపకంలో ప్రదర్శించడానికి చిన్నారులు విచ్చేస్తున్నారు. వారిని దీవిస్తూ మీ కరతాళ ధ్వనులు వారికి జోడించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. చిన్నారులని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక సాంప్రదాయ నృత్యం రూపకంలో తెలుగు వన్ ఈ రజతోత్సవ వేడుకల్ని ఉద్దేశించి ఒక థీమ్ సాంగ్ని ఇప్పుడు చిన్నారులు ప్రదర్శించబోతున్నారు.
ఝన్ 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 తెలుగు వన్ రమ్మంది తెలుగు వన్. వలస వెళ్ళిన గువగుటి స్నేహం పలికే రాగం తెలుగు వన్. పడమటింటికి సుప్రభాత గీతాలు పాడి లేపే తెలుగు వన్. చన్ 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 తెలుగు వన్ చుమ్మంది తెలుగు వన్. నిద్రపోయిన నిన్న మొన్నలన్నీ కదిలే కళల వేదిక, వెలిసిపోయిన గురుతులన్నీ తారంగమాడు రంగేలి వేడుక. చన్ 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 తెలుగు వన్ రమ్మంది తెలుగు వన్. చన్ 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 Telugu one, only one Telugu one. సీసపద్యం బాపు బొమ్మ అందం మనవే అంది తెలుగు వన్. మనసు దాచిన జ్ఞాపకాల తెరలన్నీ తీసి పరిచే తెలుగు వన్. కలికి అందెల కూచిపూడి నాట్యం ఎదలో రేపే గొడవల, అలల ఊయల ఊగుతున్న గోదారిలోని రాదారి పడవల. చన్ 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 Telugu one, only one Telugu one.
स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्तिः शान्तिः शान्तिः।
నిద్రపోయిన నిన్న మొన్నలన్నీ కదిలే కళల వేదిక, వెలిసిపోయిన గురుతులన్నీ తారంగమాడు రంగేళి వేడుక. చన్ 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 తెలుగు వన్ రమ్మంది తెలుగు వన్.
చిన్నారులకి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. తెలుగు వన్ థీమ్ సాంగ్ని అద్భుతంగా ప్రదర్శించారు. మరి ఈ మధ్యకాలంలో మనమందరం ప్రతి తెలుగు వాళ్ళే కాదు, భారతీయులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా చలించాం. అందరి కళ్ళలో నీళ్ళొచ్చాయి పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత. ఆ తర్వాత తీసుకున్నటువంటి చర్యలు, ఆపరేషన్ సింధూర్, అందులో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్క సోల్జర్కి Telugu one నివాళులు అర్పిస్తోంది.
Hello
అంటే ప్రాణాలు పోతాయి అని తెలిసి కూడా యుద్ధం చేసేవాడు సైనికుడు అంటారు. ఆ సైనికులందరికీ ఒక జోహార్ని అర్పిస్తూ ఎంఎల్ఎన్ సిస్టర్స్ జననీ పాట కీరవాణి గారి కాంపోజిషన్లో మన కోసం ఆలపించబోతున్నారు.
hello
Hello hello check hello. Number 4 mic volume పెంచరా? Monitors
hello
check. ఇంకా వాల్యూమ్ పెంచరా?
volume please. బాగా
మెయిన్ మైక్ ఇది.
బ్రదర్, మెయిన్ మైక్ కొంచెం పెంచండి.
Track. Hello hello.
Hi.
Track please.